హలో అందరికీ. సో నాకు తెలిసి ఇది లాస్ట్ వీడియో అనుకుంటున్నాను ఈ ఇయర్కి అయితే. మేమైతే గుడికి వెళ్ళి వచ్చేసాము. అండ్ ముగ్గులు వేసే ఛాన్స్ మాకు లేదు కాబట్టి అక్కడ వేసే పిల్లల్ని అలా చూస్తున్నాం. తర్వాత పానీపూరి తినేసి ఇంకా మేము ఇక్కడి నుంచి అయితే ఆర్కే బీచ్కి వెళ్ళాలనుకుంటున్నాము. ఎందుకంటే వైజాగ్లో న్యూ ఇయర్ బాగుంటుంది అని విన్నాను. అండ్ నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా పెద్దగా ఎంజాయ్ చేసింది లేదు, లాస్ట్ వీడియోలో చూసుంటారు. మేమైతే ఇంకా ఆర్కే బీచ్కి రెడీ అయిపోయామన్నమాట, స్టార్ట్ అయిపోయాము. ఈ మధ్యలో కొంచెం ఒక దగ్గర కెఫేలో ఆపి కొంచెం ఫుడ్ అది తీసేసుకున్నాము. సో నేనైతే చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను అనమాట. ఎప్పుడు ఇలా ఫ్రెండ్స్తోనే నేను న్యూ ఇయర్ని ఎప్పుడు అంతగా సెలబ్రేషన్ చేసుకునేదే లేదు. సో ఫైనల్గా అయితే చాలా తంటాలు పట్టి బీచ్కి అయితే వచ్చేసాము. బీచ్ అయితే ఫుల్ రష్ ఉంది, ఎంతమంది జనాలు ఉన్నారంటే అంతమంది. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ అమ్మాయికి న్యూ ఇయర్తో డబ్బులు దొరికినాయి, నాకు దొరికినా బాగుంది అనిపించిన తర్వాత. ఎనీవే చెప్పడం మర్చిపోయిన, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. నాకేమనిపిస్తుంది అంటే న్యూ ఇయర్ కాబట్టి హ్యాపీగా ఉండాలేమో అని అనిపిస్తుంది అనమాట. సో ఫైనల్గా ఈ జనాలందరినీ చూసి నేను ఫ్రెండ్స్తో ఇలా వచ్చి నాకు చాలా కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ హ్యాపీగా ఉన్నా లేకపోయినా సరే చిల్ అయితే అయ్యాను. సో ఫైనల్గా మేమైతే మా న్యూ ఇయర్ని ఇట్లానే సెలబ్రేషన్ చేసుకున్నాము. అండ్ మీరు ఎలా చేసుకున్నారు చెప్పండి. మీరు కూడా ఈ వైజాగ్ బ్యాచ్లో ఉంటే కామెంట్ చేయండి. Bye, see next video. Don't forget subscribe. Once again happy new year all.